హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు నేను తీపి పునుగులు ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్ అండి. ఇది ఇడ్లీ రవ్వతో చేశాను. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇది ఎక్కువ తీపిగా కాకుండా లైట్గా తీపిగా ఉంటుంది. చాలా ఇష్టపడతారు పిల్లలైతే. ఇప్పుడు ఇందులోకి నేను ఒక హాఫ్ కప్పు వరకు ఇడ్లీ రవ్వ వేసుకున్నాను. అలాగే హాఫ్ కప్పు వరకు గోధుమ పిండి కానీ లేదంటే మైదా పిండి కానీ మీ ఇంట్లో ఏది ఉంటే ఆ పిండి వేసుకోండి. నేను ఒక హాఫ్ కప్పు వరకు గోధుమ పిండి వేసుకున్నాను. నేను ఒక హాఫ్ కప్పు వరకు షుగర్ వేసుకుంటున్నాను. మీకు ఒకవేళ తీపి ఎక్కువ తినాలనుకుంటే ఒక కప్పు వరకు వేసుకోవచ్చు. నేను షుగర్ కొంచెం తక్కువనే తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి యాలకుల పొడి కూడా వేసుకున్నాను. షుగర్ ఇది లైట్గా ఉంటుంది, మరి తీపిగా లేకుండా చాలా బాగుంటుంది sweet అయితే. ఇలా వేసుకొని ఇప్పుడు ఇందులో బాగా కలుపుకుంటున్నాను. కొంచెం వాటర్ వేసుకొని అలాగే దోశ పిండిలాగా ఇడ్లీ పిండి ఉంటుంది కదండి, అలా కలుపుకోవాలి. ఇలా అయితే వాటర్ వేసుకొని స్పూన్తో అయితే కలిపేసుకుంటున్నాను. ఇడ్లీ రవ్వ లేకపోతే ఉప్మా రవ్వతో కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇలా రవ్వ వేయడం వల్ల పైన క్రిస్పీగా చాలా బాగుంటుంది, క్రంచీగా ఉంటుంది sweet అయితే తినడానికి. ఇందులో ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకుంటున్నా. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని దీన్ని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానింది కదా, ఇప్పుడు ఇది ఒకసారి కలిపేసుకోవాలి. చూడండి, ఇలా గట్టిగా అవుతుంది పిండి అయితే. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కడాయి పెట్టుకుంటున్నాను స్టవ్ మీద. డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఈ పిండి ఉంది కదా అండి, ఇందులోకి పచ్చి కొబ్బరి కానీ లేదంటే ఎండు కొబ్బరి కానీ చిన్న చిన్న పీసులుగా చేసుకొని ఇలా వేసుకోండి. ఇలా కలిపేసుకొని ఇప్పుడు చిన్న చిన్న పునుగులాగా వేసుకోవాలి ఆయిల్లో. చూడండి, పునుగులు వేసుకున్న వేసినప్పుడు అది పైకి ఇలా తేలుతుంటాయి. ఆయిల్ కూడా బాగా హీటెక్కింది కదా, కొంచెం ఉబ్బినట్టుగా వస్తాయండి పునుగులు అయితే, చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇలా మొత్తం పిండి వేసుకుంటున్నాను. ఆయిల్లో ఎంతవరకు అయితే సరిపోతుందో చూసుకొని అంతవరకు వేసుకోండి, ఎందుకంటే వీటిని తిప్పడానికి కూడా మనకు ప్లేస్ ఉండాలి. ఇవి ఈవెన్గా ఫ్రై చేసుకోవాలండి. మంచి బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్ని తిప్పుకుంటున్నాను. చూడండి ఎంత మంచిగా ఫ్రై అయ్యాయో. ఇలా ఫ్రై చేసుకోవాలి. మంట సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా మంట సిమ్లో పెట్టడం వల్ల లోపల కూడా బాగా ఉడుకుతుంది.
తొందరగానే ఫ్రై అవుతున్నాయండి ఇవైతే. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి ప్లేట్లోకి అయితే. చూడండి, ఈ కలర్ రావాలి. ఇలా కలర్ వచ్చిన వెంబడే తీసేసుకుంటున్నాను నేనైతే. చూడండి, పునుగులు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు నేను వీటిని ఒక టిష్యూ పేపర్లోకి వేసుకుంటున్నాను. ఇలానే పిండి మొత్తం మళ్ళీ వేసుకుంటున్నానండి. ఇంకొక ఆయి కూడా వచ్చింది. ఇలా అన్ని పునుగులు అయితే వేసేసుకున్నాను. చాలా సింపుల్గా తొందరగా అయిపోతాయండి snacks అయితే. మన పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మనం ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. లోపల కొబ్బరి కూడా పళ్ళకు తగులుతూ చాలా బాగుంటుంది. కానీ ఎక్కువ స్వీట్గా అయితే నేను చేయలేదండి. ఎక్కువ తీపి కూడా పిల్లలు ఇష్టపడరు కదా, లైట్గా ఉంటుంది sweet అయితే. మీకు ఒకవేళ sweet బాగా తినాలని ఇంట్రెస్ట్ ఎక్కువ ఇష్టం ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోండి షుగరు. ఇందులో పచ్చి సోంపు ఉంటే కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. నా దగ్గర సోంపు లేదు కాబట్టి వేసుకోలేదు. ఇందులో ఎటువంటి సోడా కూడా నేను వాడలేదండి. కానీ మంచిగా ఎంత బాగా వచ్చాయో చూడండి. మీకు ఒకటి చించి చూపిస్తాను ఎలా ఫ్రై అయిందో చూడండి. పైన అయితే క్రిస్పీగా ఉంది, లోపలైతే చాలా బాగా ఉడికిపోయిందండి. చూడండి ఎంత బాగా వస్తుందో. లోపల అస్సలు పిండి పిండిగా లేదండి, చాలా బాగా కుక్ అయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.